అమ్మా చూడు, మా దగ్గరకు ఎందుకు వస్తావు, సన్నీ దగ్గరికి వెళ్తున్నాడంట. వాడంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు కదమ్మా బాగా, అందుకు. అందులో బాయ్ కదా.
నేను ఇవ్వను.
అమ్మా ఇవ్వనందా? ఇవ్వనందా? లేకపోతే ఇది ఉందిగా.
అది కూడా అది కూడా తీసుకుంటా. ఆ, నువ్వు నోరు మూయి.
బ్యాట్ ఇవ్వట్లేదని కర్ర తీసుకొస్తున్నాడు. Sinha, నో, దెబ్బ తగిలింది. No no Sinha, Sinha no, చిన్న చిన్నగా చిన్నగా. Sinha no.
సరే కర్ర తీసుకో, చేతి కర్రీ రా, అవి కర్ర తీసుకో. ఓ దా దా దా
అమ్మ కర్రంత లేవు, పడతావే.
కర్ర ఇటు ఇటు.
అయ్యయ్యో, ఏ దా దాంకుందిరా. ఏంది
మళ్ళీ కర్దాడానికి వెళ్తాడా?
మళ్ళీ కర్ర తీసుకురావడానికి వెళ్తున్నాడు.
ఆ కర్ర సరే సచ్చావు.
Sinha
ఇంట్లో పోయి, ఇంట్లో పోయి, ఇంట్లో పోయి. దా దా దా.
నవ్వుకుంటే వెళ్తున్నాడు మళ్ళీ.
వచ్చాడమ్మా.
బ్యాట్ తీసుకుందని చిన్నగా చిన్నగా చిన్నగా.
ఎందుకు?
అరే నువ్వేంది?
ఆ చూడు ఎట్లా స్పీడ్గా దూకుతున్నాడు,
వాడు స్పీడు అస్సలు బ్యాట్.
బ్యాలెన్స్ ఆపుకుంటూ స్పీడు.
అందులోనూ వెయిట్ ఎక్కువ వెయిట్ ఉన్నాడు కదా, ఈజీగా వెళ్ళిపోతాడు. ఉండు నీ పని చెప్తా వస్తున్నాడు అని చెప్తున్నాడు.
యా- యాక్టివ్ ఉన్నోళ్ళు పెట్టి.
నీకు సపోర్టా Sinha సన్నీ? అలసిపోయిందిరా Sinha, నీకు అలుసు రాలా.
అమ్మో, అయిపోయింది, పని అయిపోయింది.
నీ పని అయిపోయిందా? అయ్యో.
బాయ్, నేను వెళ్తున్నా.
Sinha ఆడిన
బాయ్ చెప్తున్నా, బాయ్ చెప్పు.
బాయ్.
Sinha అది హట్ అయిందంటలే, నువ్వు వెళ్ళమన్నావుగా, హట్ అయిందంట.
ట్యూషన్లో
ట్యూషన్ ఉందా? ఓకే.
బాయ్ మే లోకి.
ఒకసారి ఇట్లా మాట చెబుతా.